టాలీవుడ్లో యాంకర్గా, సీరియల్ నటిగా సమీరా షరీఫ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆడపిల్ల, అభిషేకం, భార్యామణి, ముద్దుబిడ్డ, మూడు ముళ్ళ బంధం వంటి సీరియల్స్లో మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. ఇక సమీరా పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో అన్వర్ జాన్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కపుల్కి పన్నెండు మగబిడ్డ పుట్టాడు, పేరు అర్హాన్. ఆ తర్వాత సమీరా రెండు సార్లు ప్రెగ్నెన్సీ అయింది, కానీ కొన్ని కారణాల వల్ల మిస్క్యారేజ్ అయింది. ఇక రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో తను రెండోసారి ప్రెగ్నెంట్ అయ్యానంటూ ఫ్యాన్స్ తో గుడ్ news ను షేర్ చేసుకుంది సమీరా. ఇలా తన ప్రెగ్నెన్సీ జర్నీ ఎంతో ఎమోషనల్ గా సాగిందనే చెప్పాలి. తన రెండోసారి ప్రెగ్నెన్సీ జర్నీలో తన ఫ్యామిలీ అందరినీ పాప కావాలా బాబు కావాలా అంటూ అడగ్గా అందరూ పాపే కావాలి అంటూ అన్నారు. ఆ వీడియోను కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది సమీరా. కానీ రీసెంట్ గా జూన్ మంత్ లో తనకి రెండోసారి మళ్ళీ బాబు పుట్టాడు. అప్పుడు బాబు ఫేస్ ని రివీల్ చేయలేదు. కొన్ని రోజుల తర్వాత బాబు ఫేస్ ని రివీల్ చేస్తాను అంటూ పోస్ట్ చేసింది సమీరా. ఇప్పుడు బాబు పుట్టి వన్ మంత్ కావడంతో బాబుతో ఉన్న బ్యూటిఫుల్ ఫోటో షూట్ ని షేర్ చేసుకున్నారు. అలాగే నా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో ఎన్నో ఆటుపోట్లు చూశాను, నా భర్త నాకు ఎంతగానో సపోర్ట్ చేశాడు అంటూ ఎమోషనల్ పోస్ట్ తో తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.